హాయ్ అండి, మీకు ఇప్పుడు రెండు పుణ్యక్షేత్రాలు కలిపే ట్రైన్ చూపిస్తున్నాను చూడండి. ఇది మీకు తాడేపల్లిగూడెం నుంచి మీకు లైవ్ ఇస్తున్నాను. మీకు తిరుపతి టు పూరి ట్రైన్ అండి. ఇది మాకు అయితే తాడేపల్లిగూడెం అయితే రాదనమాట, ఎందుకంటే అది నిడదవోలు మించి అలా మారుతుంది, భీమవరం విజయవాడ మించి ట్రైన్ మారుతుందండి. ఇదిగో ఆల్రెడీ తాడేపల్లిగూడెం నుంచి రైలు అయితే బయలుదేరింది. అదిగో గోదావరి బ్రిడ్జి చూడండి, నైటు లైటింగ్తో ఎంత శోభాయమానంగా ఉందో చూసారా. మా ప్రయాణం అయితే పూరికి వెళ్తున్నానండి. మీరు మిస్ అవ్వకుండా మన వీడియో చూడండి. అదిగో శివలింగం కూడా, అదిగో మన రాజమండ్రి అయితే వచ్చేసిందండి. మేమైతే ఇక్కడ ట్రైన్ మారాలన్నమాట. అదిగో ఇది మాకు తాడు విజయవాడ నుంచే ఇది కాకినాడ వెళ్ళే ప్యాసింజర్ అనమాట. నేనైతే రాజమండ్రిలో దిగిపోయాం. అదిగోండి మాటల్లోనే వచ్చేసిందండి బండి. అదిగో అది తమిళ్ కూడా ఉంది ఇంజన్ మీద రాసి. ఇది తిరుపతి టు పూరి ఎక్స్ప్రెస్ అనమాట. ఇది వచ్చి మీకు one seven four eight zero train number, పన్నెండు వందల ముప్పై మూడు కిలోమీటర్స్ అండి. అదిగో మా ఏసీ కోచ్ అయితే వచ్చేసింది. మీకు లైవ్ ఇస్తున్నాను అంతా కూడా, స్టేషన్స్ అలాగే మార్నింగ్ లొకేషన్స్ మీకు చాలా ఇస్తున్నాను చూడండి. మధ్యలో మీకు ఒరిస్సా సరిహద్దుల్లో మీకు దొంగలు పెడతా అని చెప్పి మీరు విన్నారో లేదో అలా జరుగుతుంది. అలాగే మీకు దొంగలు కూడా మా రైలు చుట్టుముట్టే ప్రయత్నం అయితే చేశారు, కానీ వారిని మన పోలీస్ శాఖ వారు తరిమి తరిమి ఏసీ కోచ్ అయితే వచ్చేసింది.
కొట్టారండి. ఇదిగో మన
మన ఎక్కబోయే ట్రైన్ కూడా అయితే ఇదేనండి. చూడండి, మీకు లైవ్ ఇస్తున్నాను మంచి మంచి లొకేషన్స్. అదిగోండి మా ఏసీ కోచ్, ఇందులోంచి మీకు అంతా లైవ్ ఇస్తాను. ప్రతి స్టేషన్ కూడా దిగుతాను. ఆల్రెడీ తెల్లారిపోయిందండి చూడండి. ఆల్రెడీ విజయనగరం కూడా దాటిపోయాం అన్నమాట. మీకు నెక్స్ట్ పలాస రాబోతుంది చూడండి. అదిగో మీకు ఏసీ కోచ్లో ఇచ్చే దుప్పట్లు కానీ తెల్లగళ్ళు కానీ అన్నీ రెడీగా అయితే ఉంచుకునే ఉంటారండి, ఎందుకంటే మారుస్తూ ఉంటారు మధ్య మధ్యలో కూడాను. మన రైలు పరిగెడుతుందండి. పలాస వచ్చేసింది. పలాస అంటే చాలామందికి తెలిసిన పేరు అనమాట. మొత్తం ఇదంతా శ్రీకాకుళం జిల్లాలో ఉందండి. అదిగో పక్కన గూడ్స్, అదిగో మొత్తం స్టేషన్ను మీరు మటుకు మిస్ అవ్వకుండా చూడండి. చూడండి ప్రయాణికులు దిగుతున్నారు రైలు పట్టాల మించి. సారీ అండి, ఆ రకంగా దిగవద్దు, ఎందుకంటే అనుకోకుండా కూడా అటు నుంచి స్పీడ్గా వెళ్ళే ట్రైన్స్ వస్తాయి. కొంచెం ప్లీజ్ చూసుకోండి. అలాగే ఇదిగోండి సోంపేట మనం ఇప్పుడు సోంపేట స్టేషన్ దాటుతున్నామండి. చూడండి, మీకు పూరి కూడా లాస్ట్లో చూపిస్తాను. చిన్న వీడియో అయితే రైల్వే స్టేషన్ కూడా చూపిస్తాను. అదిగో రైల్వే ట్రాక్ పనులు చేసేవాళ్ళు చూడండి, పాపం ఎంత కష్టపడుతున్నారో ఆ బండిని తోసుకుంటూ. మన రైలు చూడండి రౌండ్ ఆకారంలో ఎంత బాగా జర్నీ చేస్తుందో. అదిగో వచ్చిందండి జాడుపూడి. జాడుపూడి తెలిసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ స్టేషన్లో అయితే మన బండి కొంచెంసేపు ఆగుతుందండి. ఈ స్టేషన్కి అయితే లేదు. అదిగో పక్క నుంచి ఇంకో ట్రైన్ వెళ్తుంటే తీసాను. కానీ ఎందుకు తీసాను అంటే స్పెషల్ ట్రైన్ చూసారా ఎలా ఉందో, అది అందులో ఓన్లీ కార్స్ మాత్రమే ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద కార్స్, విలువ చేసే కార్లు అయితే ఆ ట్రైన్లో వెళ్తుంటాయి. అదిగో మళ్ళీ మన ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. పక్కన ఇక్కడి నుంచి మీరు don't miss చూసారా, పక్కనే కాపు కాసుకుని ఉన్నారు. వారిని అయితే వారైతే దొంగలని చెప్పి మన తోటి ప్రయాణికులు చెప్తున్నారు. అంటే ట్రైన్ ఆగితే ఒకేసారి ఒక గుంపుగా అయితే మీదకైతే వచ్చేస్తారంటండి. అందువలన అక్కడ చాలా జాగ్రత్తగా ఆల్రెడీ ట్రైన్లో పోలీస్ శాఖ వారు కూడా ఉన్నారు కాపలాగా. దానివల్ల వాళ్ళు కొంచెం ఆలోచిస్తూ ఉంటారంట. చూసారా పక్కనే ఎలా నిలబడి ఉన్నారో, అందరూ కూడా కళ్ళు పెద్ద పెట్టుకుని చూస్తున్నారు. అదిగో ఎవరి మీద పడతారా అని ట్రైన్స్లో అందరూ కూడా భయపడుతున్నారు. చూసారా పక్కన కాపు కాసుకుని చెట్లలో కూర్చుని, అలాగే అదిగోండి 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 వస్తుంది చూడండి ఎలాగున్నారో. చాలా అదిగో దొంగల ముఠ అనమాట. ఇది ఒరిస్సా దాటాక ఎక్కువ ఈ టైపు జరుగుతాయన్నమాట దొంగతనాలు. కానీ బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా. మాకైతే చాలా భయం వేసిందండి. అదిగోండి వాళ్ళు పెట్టుకున్న సరుకు అనమాట, కర్రలు అవనివ్వండి, ఏమో అటు సైడ్ ఇంకా ఏదో మారణాయుధాలు అవ్వచ్చు. చూసారా ఎలా రెడీగా ఉన్నారో అసలు. ఇందులో లేడీస్ కూడా అయితే ఉన్నారండి. చాలా బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి కొంచెం. ఎందుకంటే చాలామంది చెప్పారు కూడా పక్కనే కాపు కాసుకుని ఉంటారు, చాలా జాగ్రత్త అని చెప్పి కూడా నేను ఉన్నాను. అదిగో లేడీస్ కూడా అయితే వారు పనులు చేసుకుంటున్నట్టు కూర్చున్నారు. కానీ ట్రైన్ ఎక్కడ ఆగుద్దో అని మటుకు వారు ఎదురు చూస్తున్నారు. మన ట్రైన్ అయితే తిరుపతి నుంచి పూరి వెళ్తుంది. ఎందుకంటే ఆ దేవుడు మనల్ని అయితే ఎప్పుడు కాపాడుతాడండి. ఎందుకంటే ఇలాంటి మన భయాలు అయితే మనకైతే అవసరం లేదు, ఓకేనా. ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలో ఉండగా, మన పూరి స్వామి అభయం ఉండగా మనకి ఏమైతే భయం లేదండి, ఓకేనా. చూ చూడండి చూడండి అందరినీ కూడా లైన్గా తీసాం. ఎందుకంటే అలాగ అలాగ మినిమం ఒక టూ కిలోమీటర్స్ వరకు కూడా వీళ్ళు కాపు కాసుకుని ఉన్నారు. నా పక్కన వాళ్ళు అంటున్నారు, రాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. తలకాయ అయితే ఉంచుకుని, అంటే మొహం చూపించకుండా కూడా తల కట్టుకుని వంగి మరీ ఫేస్ దాచుకుంటున్నారు చూసారా. మరి చాలా జాగ్రత్తగా. అదిగోండి అక్కడ చెట్టు వెనకాల కూడా ఒక బండి మీద కాపు కాసు కూర్చున్నారు. ఇవంతా కూడా ఎక్కువ అటు సైడ్ జరుగుతాయంట. మరి ఆల్రెడీ మొన్న కూడా గుంటూరులో కూడా ఇది జరిగిందని చెప్పి మన యూట్యూబ్ ఛానల్లో కూడా మనం చాలా చూసామండి. ఓకేనా, అక్కడ వరకైతే వాళ్ళు భయం అయితే కొంచెం మాకు వేసింది, కానీ ట్రైన్ ఎక్కడైతే ఆగలేదు, ఆ ప్రయాణం సాగుతూ ఉంది. ఇప్పుడు తిరుపతి నుంచి పూరి పన్నెండు వందల ముప్పై మూడు కిలోమీటర్స్లో ప్రయాణిస్తుందండి. మనం ఆల్రెడీ సగం దూరం వచ్చేసాం. ఇప్పుడు ఈ ట్రైన్ వెళ్ళేది ఎలా ఉందంటే అది ఒక లోయల లోయ అనమాట. లోయ పక్కన చెట్లు చెట్లు మన ట్రైన్కి తగులుతున్నాయి అనమాట. అంటే చాలా ఇరుగ్గా ఒక ప్లేస్ సింగిల్ లైన్లో వెళ్తుంది ట్రైన్ అయితే ప్రయాణిస్తుంది. ఏమో అక్కడి నుంచి కూడా ఎవరైనా వస్తారా అని కూడా కొందరు భయపడుతూ ఉన్నారు. ట్రైన్ అయితే చాలా స్పీడ్గానే వెళ్తుందండి. మన వీడియోలో అయితే కొంచెం అలా కనిపిస్తుంది, కానీ ట్రైన్ అయితే చాలా స్పీడ్గానే ప్రయాణిస్తుంది. అదిగోండి మంచి మంచి లొకేషన్స్, లోయలు, అందాలు, అదిగో బిల్డింగ్స్, పక్కన హైవే రోడ్ అనమాట. చాలా అందంగా అయితే ఉంది. ఇంకో మనకు వచ్చేప్పుడు ఒక బిల్డింగ్ వస్తుంది, పెద్ద బిల్డింగు. చూడండి, ఇలాంటి లొకేషన్స్ ఏమో మనం అనుకోం కదా, చూడలేం కదా. ఇప్పుడు ఆ బిల్డింగ్ ఎంతమంది ప్రయాణం చేసి ఉంటారు, అందరూ చూడరు కదా. చూడండి బిల్డింగ్ అయితే చాలా బాగుంది కదా. మరి మనం మరి కాసేపట్లో బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్ చేరుకుంటున్నామండి. అదిగో చెరువు అయితే ఊరికే అందం వచ్చిందనమాట. చెరువు ఎంత బాగుందో చూడండి. అదిగోండి వచ్చేస్తుందండి బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్. ఇది అతిపెద్ద రైల్వే రైల్వే స్టేషన్ అనమాట, బాగా పెద్ద పెద్దది. అదిగో కానిస్టేబుల్ అయితే అదిగో చూడండి, ఉదయం కూడా జా అయిన జా జాగింగ్లు చేస్తున్నాడు. అదిగో మన పెట్టెలోంచి మీకు లైవ్ ఇస్తున్నాను అంతా కూడాను. ప్రయాణికులు ఎక్కుతున్నారు, దిగుతున్నారు, ఖాళీ అవుతుంది, ఎందుకంటే దగ్గర పడుతుందండి పూరి అయితే. అదిగో కానిస్టేబుల్ జాగింగ్ చేస్తున్నాడు ప్లాట్ఫామ్ మీద అన్నమాట. అదిగో ప్రయాణికులు అయితే ఉన్న ఎక్కే వాళ్ళు ఉన్నారు, దిగే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఆటో వాళ్ళు అయితే ప్రయాణికుల కోసం రెడీగా ఉన్నారనమాట. చూడండి, రెండు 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 పాపం ఎంతో అరిసి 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 చాలాసేపు అరిశారు. మా ఆటో ఉంది, మా ఆటో ఉంది. అదిగో ప్రయాణికులు అయితే వెళ్తున్నారు. ఇక్కడ మీరు చూడాల్సిన వింతల టికెట్ కలెక్టర్ ఉంటాడండి. చూడండి, అందరూ టికెట్లు ఇచ్చి వెళ్తున్నారు, అదొక వింత. కానీ ఒక ఆవిడ టికెట్ లేదంట అది. కానీ అతను ఏం చేయలేడు, ఏం చేస్తాడు చూసి టికెట్ లేదా అమ్మా అని చెప్పి అంటున్నాడు అంతే. ఆయన మటుకు ఏం చేస్తాడు చెప్పండి అంతమంది జనంలోనూ. అవును కదా. ఇంకో మన ట్రైన్ అయితే మళ్ళీ పూరికి ప్రయాణం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా చాలా చాలా ఊర్లు వస్తాయి. అదిగోండి మన ట్రైన్ వందే భారత్ ఎక్స్ప్రెస్ని దాటుకుని వెళ్తుందండి ఆ స్టేషన్ నుంచి. నిజంగా గొప్ప అనుకున్నాను నేనైతే. అది వచ్చి ఆగింది, కానీ దాని నుంచి మన బ్రహ్మపూర్ నుంచి దాటుకుంది. అదిగో ఛత్రపూర్ అనమాట. ఇది ఒక రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ నుంచి కూడా వెళ్తుంది. చుట్టుపక్కల అందాలు, ఊర్లు. అదిగోండి వచ్చిందండి అక్క వచ్చింది. అక్క అంటే తెలుసు కదా, డబ్బులు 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 పైసలు. నాకైతే ఈ బ్రిడ్జ్ చూస్తే మా గోదావరి బ్రిడ్జ్ అయితే గుర్తుకొచ్చిందండి.
చాలా బాగుంది. నేను మీకు ఒరిస్సాలో వాటర్ కూడా అంత బాగానే ఉంది. ఎక్కువ ఎక్కడికక్కడ వాటరు, చెరువులు, కాలువలు, లోయల్లో వాటర్ అయితే చాలా బాగానే ఉందండి. మరి వాటర్ లేని ప్రదేశం అయితే కాదు. అదిగో కొండలు. నేను ఇప్పటికల్లా మీకు చాలా ఛానల్ మీకు వీడియోస్ పెట్టాను, కానీ ఈ వీడియో ఏంటంటే పూర్తిగా పూరి వరకు కూడా నేను ప్రయాణిస్తున్నాను అండి. మొట్టమొదటి నా వీడియో అనుకోవచ్చు, నా మొట్టమొదటి నా టూర్ మీకు చూపిస్తున్నా. అదిగో చెరువు చూసారా, ఎంత పెద్ద చెరువు ఉందో, బాగా పెద్ద చెరువు అనమాట. మంచి చల్లని గాలి, మంచిగా మీకు మంచి వాతావరణం, చాలా బాగుంది. ఒరిస్సా సైడ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మంచి కూలింగ్ ప్రదేశం కూడాను. అదిగోండి బలుగాన్ రైల్వే స్టేషన్ నుంచి మనం దాటుతున్నామండి, పూరి చేరుకోబోతున్నాం. పన్నెండు వందల ముప్పై మూడు kilometres, one two double three kilometres అండి తిరుపతి టు పూరి ప్రయాణం. అదిగోండి మరొక స్టేషన్ కూడా వచ్చింది. ఈ స్టేషన్లో మన ట్రైన్ అయితే ఆగదు, ఓకేనా. ఇంకా ముందు ముందు చాలా స్టేషన్స్ ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. అదిగో అతిపెద్ద రైల్వే స్టేషన్ వస్తుంది. ఇక్కడ నుంచే ఇంజిన్ మారుతుందనమాట. ఎందుకంటే మీరు హైదరాబాద్ నుంచి కూడా అంటే డైరెక్ట్ అయితే పూరి అయితే లేవు డైరెక్ట్గా. ఇదిగో మీరు హైదరాబాద్ నుంచి కుర్తా రోడ్, కుర్దా రోడ్ అనమాట. పూరి వెళ్ళటానికి ఇదే మెయిన్ అనమాట. ఇక్కడ దిగితే ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు పూరి. ఇక్కడ నుంచి చాలా లోకల్ ట్రైన్స్ వెళ్తాయి, చాలా తక్కువ ట్రైన్స్ అయితే పూరి వెళ్తాయండి, ఓకేనా. అదిగో పెట్టయితే ఆల్మోస్ట్ ఖాళీ అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ చాలామంది దిగిపోతారు. కుర్దా రోడ్డుకి అంటే వర్క్స్ పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఇంకా చాలామంది కూడా అది ఆల్రెడీ చాలా వరకు పెట్లు కూడా అన్నీ ఖాళీ అయిపోయినాయండి కుర్దా రోడ్డు వద్దుల్లోకి. ఇంకా పూరి పూరి వచ్చి ఇంకొక యాభై కిలోమీటర్లు అనమాట. ఇక్కడి నుంచి ఇంజిన్ కూడా మారుతుంది, ఇంజిన్ కూడా రివర్స్ తిప్పుతారు మళ్ళీను. మళ్ళీ మనకి ట్రైన్ రివర్స్ అయితే వెళ్ళినట్టయితే అనిపిస్తుందండి. అదిగో పెట్టి మీద చూసారా ఎంత అందంగా, అదిగో ఆ పడవ, ఆ పూరి కొండలు, ఆ దేవుడివి, వావ్ సూపర్, చాలా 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 బాగుందన్నమాట. నిజంగా పెట్టి నాకు అదే ఎక్కడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. అదిగోండి కొత్త రోడ్ జంక్షన్ నుంచి మనమైతే మళ్ళీ బయలుదేరి ఉండి అదిగో ఇక్కడ ఇంక నుంచి ఆలయాలు అయితే సేమ్ ఇంకా పూరిలో ఏ టైప్ ఉంటాయో గోపురాలు టైపు పొడుగ్గా ఉంటాయన్నమాట పూరి గుడి అంటే. ఇక్కడ నుంచి ఆలయాలు కూడా అలా కనిపిస్తాయి. అదిగోండి గేటు వేశారు, ప్రయాణికులు అయితే ఆగారు. వచ్చేసామండి మనమైతే పూరి దగ్గరికి వచ్చేసామండి. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనం నేనేంటి పూరి రావటం ఏంటి అంటే అది కూడా ఒక రకంగా ఈ ఛానల్ వల్ల, మన how is my train channel వల్ల నేను పూరి రాగలిగాను. ఎందుకంటే పూరి చీపెడదాం ఇప్పటికో వచ్చి ఒక ట్రిప్ కూడా వేయలేదు.
ఒక కూడా మీకు వచ్చి దగ్గర నుంచి చూపించలేదని చెప్పి నేను ఇంతవరకు అయితే ప్రయాణం చేశానండి. అదిగోండి పూరి దేవుడైతే వస్తున్నాడు, ఒక్కసారి దండం పెట్టుకోండి, ఓకేనా. మన స్టేషన్ అయితే వచ్చేసిందండి. అదిగో పూరి రైల్వే స్టేషన్లో దేవుడి గురించి గట్రా అంతాను. అదిగో స్టేషన్ అయితే చాలా పెద్దదనమాట. స్టేషన్లోకే మన ట్రైన్స్ వచ్చినట్టు అనిపిస్తాయి. దాన్ని ఆనుకునే స్టేషన్ రోడ్డు మీదకి ఉంటుందన్నమాట. అదిగోండి మన పూరి గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడే మొత్తం దేవుని ఊరేగించడం గట్రా జరుగుతాయి ఆ రోడ్లు అనమాట. అదిగో మన ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట, దానివల్ల కొంచెం చీకటి అయితే ఉంది. అదిగోండి పూరి టెంపుల్ సూపర్. అసలు ఖాళీ అయితే ఎప్పుడూ కూడా ఖాళీ ఉండదు, ఎందుకంటే ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచో దూరం వాళ్ళందరూ కూడా వస్తారనమాట ఈ పూరి గుడి. ప్రతి ఒక్కరు కూడా పూరి దర్శనం చేసుకోండి, ఓకేనా. నైట్ కూడా చూడండి, ఆ చందమామ దగ్గర నక్షత్రం ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. జై పూరిదేవ, అందరూ బాగుండాలి.